హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భగవద్గీత పారాయణం గీతాసారంలో యాభై ఎనిమిదవ శ్లోకం అయితే వివరించుకున్నాం ఇంతకుముందు వీడియోలో. కాకపోతే భాష్యాన్ని అయితే చెప్పుకోలేదు ఆ రోజు, కనుక ఇప్పుడు భాష్యాన్ని అయితే వివరిస్తున్నాను. అంటే ఇప్పుడు భక్తి అంటే భక్తుడు ఎలా ఉండాలి, తన యుక్తి యుక్తిని అనుసరించి ఇంద్రియాలను ఏ విధంగా నియంత్రణలో పెట్టుకోవాలి. యోగి అనేవాడు భక్తుడు లేదా ఆత్మదర్శికి పరీక్ష అంటే నిజమైన పరీక్ష అంటే తన ఇంద్రియాలని ఎలా అదుపులో పెట్టుకున్నాడు అనేది ఒక భక్తునికి భగవంతుడు చేసే నిజమైన పరీక్ష అన్నమాట. సో ఆయన సాధారణంగా జనులందరూ ఇంద్రియాలపై ఆశ పెట్టుకుని ఉంటారు. ఆ విధంగా ఇంద్రియాల ఆదేశముచే నడుస్తూ ఉంటారు. యోగి ఏ విధంగా నిలుచుకుని ఉంటాడో ప్రశ్నకు అదే సమాధానము. ఇంద్రియాలు విషపూరిత సర్పాలతో పోల్చబడ్డాయి. అంటే ఇక్కడ ఇంద్రియాలని మనము ఇక్కడ సర్పాలతో పోల్చబడ్డాడండి భగవంతుడు. ఎందుకంటే అవి కంట్రోల్లో ఉండవు కదా, ఎలా అంటే అలా వెళ్తూ ఉంటాయి. మనము వాటిని పాములు ఆడించే వ్యక్తిగా ఉంటాడు కదా, అలా మనం వాటిని నియంత్రించుకోవాలని ఇక్కడ చెప్పారనమాట. యోగి అంటే భక్తుడు, యోగ స్థానాన్ని పొందిన వాడు, సమాధి స్థితి పొందాలనుకునే వాళ్ళు తన ఇంద్రియాలని అతోటిలో పెట్టుకోవాలి, అంటే కంట్రోల్లో పెట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ పాములు పట్టేవాడితో పోల్చి చెప్పడం అయితే జరిగిందండి. ఇంద్రియాలని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఆ ఇంద్రియాలన్నీ మనకి పాముల వలె మనం వాళ్ళని కంట్రోల్ చేసే పాములు పట్టే వాళ్ళలాగా వాళ్ళని వాటిని ఒక నియంత్రణలో పెడితే కనుక మనం భక్తి మార్గాన్ని ఈజీగా పొందొచ్చు. అంటే భక్తితో దేవుణ్ణి పూజ చేసుకోవచ్చు, ఆరాధించవచ్చు అని ఇక్కడ చెప్తున్నారు. అలా కాకుండా హద్దు లేకుండా పాముల వలె పోతూ ఉంటే నాకు నిజమైన భక్తి ఉంది అనుకోవడం కేవలం భ్రమ మాత్రమే అవుతుంది. ఎటువంటి అడ్డు లేకుండా వర్తించుకోగలుగుతాయి. యోగి లేదా భక్తుడు పాములు వాళ్ళగా ఆ సర్పాలను నియంత్రించగలిగేటంత శక్తివంతుడై ఉండాలి. అవి స్వేచ్ఛగా వర్తించడాన్ని అతడు ఏనాడు అనుమతించడు. శాస్త్రాలలో పలు నియమాలు చెప్పబడ్డాయి. వాటిలో కొన్ని నిషేధాలు, కొన్ని విధులు. మనిషి తనను ఇంద్రియ భోగము నుండి నియంత్రిస్తూ విధిని విధి విధి నిషేధాల పాలన చే చేయనిదే కృష్ణ భక్తి భావనలో సుస్థిరంగా నిలిచే అవకాశమే లేదు. ఇక్కడ చెప్పబడిన మంచి ఉపమానము తాబేలు. తాబేలు ఏ క్షణంలోనైనా తన ఇంద్రియాలను ముడుచుకుని తిరిగి ఏ క్షణంలోనైనా ప్రత్యేక ప్రయోజనాలకు వాటిని ప్రదర్శించుతుంది. అన్ అదేవిధంగా కృష్ణ భక్తి భావనలో ఉన్న వ్యక్తులు ఇంద్రియాలు కేవలము భగవత్ సేవలలో ఏదో ఒక ప్రత్యేకమైన ఉద్దేశానికే వాడుతూ వాడతాడు వాడుతూ ఉంటాడు. లేకపోతే అవి వెనుకకు మళ్లింపబడి ఉంటాయి. స్వీయతృప్తికి బదులు భగవత్ సేవ కొరకే తన ఇంద్రియాలను వాడమని ఇచ్చట అర్జునునికి చెప్పబోతోంది. ఇంద్రియాలను సర్వదా భగవత్ సేవలో నిలపాలనే విషయము ఇంద్రియాలను లోపలకు ముడుచుకొని ఉండే తాబేలు ఉపమానముతో చెప్పబడింది. అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి తాబేలు ఎగ్జాంపుల్ అయితే, అది ఏదైనా ఒక ప్రమాదం వచ్చినప్పుడు కాళ్ళను అయితే లోపల పెట్టుకునేస్తుంది. లేదు ఎవరు లేరు, తనకి ఆటంకం ఏం లేదు అన్నప్పుడు హాయిగా స్వేచ్ఛగా తన చేతులన్నీ ఇలా తీసుకొని నీటిలో వెళ్ళడము, నేలపైన వెళ్ళడము జరుగుతుంది కదా. అలాగే భక్తుడు కూడా భగవంతుని విషయంలో పూజను, భక్తిని వ్యక్తపరిచేటప్పుడే తన మనస్సుని, తన ఇంద్రియాలని ఉపయోగించాలి. చేతులు, కాళ్ళు ఉంటాయి కదా, అలాంటి వాటిని మిక్కిదే టైంలో వేరే సమయంలో వాటిని అయితే కంట్రోల్ చేసుకోవాలి. తన మనస్సు, శరీరం అన్నింటినీ కంట్రోల్లో పెట్టుకొని ఉండాలి. కేవలం భగవంతుని యొక్క పూజ కొరకే తన ఒక ఇంద్రియాలను కూడా ఉపయోగించుకోవాలి అని ఇక్కడ చెప్పడం అయితే జరిగిందండి. రెండు ఉదాహరణలు అయితే ఇక్కడ మంచిగా చెప్పారు. ఇంద్రియాలని పాములతోనూ పోల్చారు. ఎలా ఇంద్రియ అంటే మనం ఆ భావోద్వేగాల నుండి ఎలా బయటపడాలనేది తాబేలు ద్వారా కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఇక్కడ యాభై తొమ్మిదవ శ్లోకం అండి. ఇప్పుడు విషయ వినివర్తన్ని నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. విషయ ఇంద్రియ భోగ వస్తువులు వినివర్తనే దూరం చేసే ప్రయత్నాలు చేయబడతాయి. నిరాహారస్య నిషేధాల ద్వారా దేహిన దేహాదారిక రసవర్జం రుచిని విడిచి రస భోగ భావన ఆపి ఉన్నప్పటికీ అస్య అతనికి పరం చాలా ఉన్నతమైన విషయాల దృష్ట్యా అనుభూతి ద్వారా నివర్తతే వాటి నుండి వినమిస్తాడు. దేహదారిని ఇంద్రియ భోగము నుండి నిగ్రహించిన ఇంద్రియార్థాల పట్ల రుచి నిలిచే ఉంటుంది. కానీ ఉన్నతమైన రసానుభూతి ద్వారా అటువంటి కలాపాలను విడిచి అతడు చైతన్యంలో స్థిర స్థిరుడవుతాడు. భాష్యము: మనిషి దివ్యముగా నెలకొనిదే ఇంద్రియ భోగాన్ని విడిచిపెట్టడము అసాధ్యం. నియమ నియమ నిబంధాల ద్వారా ఇంద్రియ భోగాన్ని నియంత్రించే పద్ధతి రోగిని కొన్ని రకాల ఆహార పదార్థాల నుండి నియంత్రించడం వంటిది. అయినా రోగి అటువంటి నియమాలను మెచ్చడు. ఆహార పదార్థాల పట్ల అతని రుచి పోదు. అదేవిధంగా అష్టాంగ యోగము అంటే యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము వంటివి కలిగి ఉండే ఆధ్యాత్మిక పద్ధతుల ద్వారా ఇంద్రియానిగ్రహము ఉత్తమ జ్ఞానము లేనట్టి అల్పబుద్ధి కలవారికి చెప్పబడింది. కానీ శ్రీకృష్ణ భగవానుని సౌందర్యాన్ని రుచి చూసి చూసిన వారికి శ్రీకృష్ణ భక్తి భావన ప్రగతి పథంలో మృతప్రాయమైన లో లౌకిక విషయాల పట్ల రుచి ఏమాత్రమూ ఉండదు. కనుక అల్పబుద్ధి కలిగిన సాధకుల కొరకు ఆధ్యాత్మిక జీవన ప్రగతిలో నియమాలు ఉన్నప్పటికీ శ్రీకృష్ణ భక్తి భావనలో నిజంగా రుచి కలిగే కలిగేటంత వరకే అటువంటి లాభ లాభకరమవుతాయి. మనిషి నిజంగా కృష్ణ భక్తి భావనలో ఉన్నప్పుడు శుష్కమైన విషయాల పట్ల రుచిని సహజంగానే కోల్పోతాడు. అంటే ఇప్పుడు భగ భగవంతుని ఎడల మనం భక్తి కలిగి ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మన కోరికలు అనేటివి నియంత్రణలోకి వచ్చేస్తాయి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఎలా చెప్పారంటే, ఒక రోగికి మనం పథ్యం అనేది పెడతాం కదా. ఇప్పుడు ఒక ఆపరేషన్ అయిందనుకోండి, లేదా ఏదైనా తనకి ఇన్ఫెక్షన్స్ కావచ్చు. ఇలాంటప్పుడు కొన్ని ఫుడ్ని అయితే అవాయిడ్ చేయమని చెప్తారు కదా, సజెషన్ చేస్తూ ఉంటారు కదా డాక్టర్లు, ఆయిలీ ఫుడ్ తీసుకోకూడదు, అలా తినకూడదు, ఇలా తినకూడదు అని. ఈ భక్తి మార్గంలోకి ఎవరైనా ఒక వ్యక్తి భక్తుడుగా మారాలంటే కూడా కొన్ని నియమాలు అనేటివి ఇక్కడ ఉంటాయి. పూర్తిగా తను కృష్ణ భక్తి భావనలో మునిగిన వాడికైతే మనం ప్రత్యేకంగా ఇవన్నీ చెప్పనవసరం లేదు, ఇలాంటి నియమాలన్నీ పాటించిన అవసరము లేదు. ఆటోమేటిక్గా తన మనసుని, శరీరాన్ని తను ఏ విధంగా కావాలో అలా డెవలప్ చేసుకో ఉంటాడు భక్తి మార్గంలో. కాకపోతే కొందరు లోభిష్టులు ఉంటారు కదా, లౌకిక భేదభావాలు కలిగిన వాళ్ళు, పై పై మెరుగులతో వాళ్ళు భక్తులు అని చెప్పుకుంటారు, కానీ పూర్తిగా ఇన్వాల్వ్ అయితే అయి ఉండరు. అలాంటి వాళ్ళకి కొన్ని నియమాలు అయితే ఖచ్చితంగా ఉండే ఉంటాయి అని చెప్పడం జరిగింది అండి ఇక్కడ. కాకపోతే కృష్ణ భక్తి భావనలో మునిగిన వాడికైతే ఆటోమేటికలీ ఆ ఆంక్షలు, ఆ కోరికలు, ఇంద్రియ నిగ్రహణ ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వచ్చేస్తుంది అనమాట. అరవయవ శ్లోకం. యతతో హ్యపి కౌ కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః. యతతో ప్రయత్ని ప్రయత్నిస్తున్నప్పుడు, హి నిక్కముగా, అపి అయినప్పటికీ, కౌంతేయ ఓ కుంతిపుత్ర, పురుషస్య మనిషి యొక్క, విపశ్చితః పూర్తి వివేకము కలవాని, ఇంద్రియాణి ఇంద్రియాలు, ప్రమాథీని కలతను కలిగిస్తూ, హరంతి త్రోసివేస్తాయి, ప్రసభం బలవంతంగా, మన మనస్సును. ఓ అర్జున, ఇంద్రియాలు ఎంత బలవంతమైనవి, ఉగ్రహమైనటువంటి వాటిని నియంత్రించడానికి యత్నించే వివేకవంతుని మనస్సును అయినా అది బలవంతంగా హరింపచేస్తాయి. భాష్యము: ఇంద్రియాలను జయించడానికి ప్రయత్నించే పండితులైన ఋషులు, తత్వవేత్తలు, జ్ఞానులు ఎంతోమంది ఉన్నారు. కానీ వారెన్ని యత్నాలు చేసినా కల్లోలిత మనస్సు కారణంగా వారిలో మహాగనులైన వారే ఒక్కొక్కప్పుడు భౌతికేంద్రియ భోగానికి బలి అవుతుంటారు. మహర్షి, పరిపూర్ణ యోగి అయిన విశ్వాసమిత్రుడు తీవ్రమైన తపోయోగ సాధనల ద్వారా ఇంద్రియానిగ్రహానికి ప్రయత్నిస్తున్నప్పటికీ మేనకచే మైథున భోగానికి ఆకర్షించు ఆకర్షించుతుడయ్యాడు. ప్రపంచ చరిత్రలో ఇటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కనుక సంపూర్ణ కృష్ణ భక్తి భావన లేనిదే మనస్సును, ఇంద్రియాలను నిగ్రహించడం చాలా కఠినం. మనస్సును శ్రీకృష్ణునిలో లగ్నము చేయ చేయకుండా మనిషి అటువంటి లౌకిక కర్మలను ఆపలేడు. గొప్ప ముని భక్తుడు అయినట్టి శ్రీకృష్ణ శ్రీయా శ్రీయామునాచార్యులు దీనికి చక్కని ఉపమానము. అయినా ఆయన ఇలా అన్నారు: యదవది మమ చేత కృష్ణ కృష్ణ పదార విందే నవనవ సదామన్యుతద్యం రంత మాసీత్ తదవది పతనారి సంగమే స్మర స్మర్యమానే భవతి ముఖ వికార సుష్టు నిష్ఠీవనం చ. అంటే ఇక్కడ ఏం చెప్పారంటే భక్తులు చాలా ఇంద్రియాలని అంటే ఇంద్రియ నిగ్రహణ చేయటంలో విఫలం చెందుతారు. దాదాపు ఋషులు యజ్ఞులు యజ్ఞోపేతాలు చేసిన వాళ్ళకు కూడా చాలా విషయాల్లో చాలా మంది ఎగ్జాంపుల్స్ తీసుకున్నట్లయితే విఫలం చెందారు నిజమైన శ్రీకృష్ణ భక్తిని వ్యక్తపరచడంలో. తాను ఏదో విధంగా ఆకర్షింపబడతాడు, అంటే ఇంద్రియ భోగాల వైపుకు ఆకర్షింపబడతాడు. మనం చాలా స్వామీజీల విషయాల్లో అయితే ఈ ఎగ్జాంపుల్స్ని మీరు ఇదివరకే చూసి ఉంటారు. తాను చాలా మంచి పేరు గలవాడై ఉంటాడు, కానీ ఏదో ఒక విషయంలో ఆకర్షితుడై తన ఒక హోదాని, పేరుని, భక్తిని అన్నింటినీ కోల్పోయే తత్వాలను కూడా మనం చాలా సందర్భాల్లో చూసిన వాళ్ళమే. కాబట్టి ఇది దీన్ని మీకు అర్థం చేయడంలో మీకు నిజంగానే అర్థమవుతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే చాలా కంట్రోల్లో ఉన్నామని వాళ్ళు భ్రమలో ఉంటారు, కానీ ఆ ఇంద్రియాలు ఎలా ఉంటాయంటే వాళ్ళని డామినేట్ చేసే మారి ఉంటాయి. నువ్వు ఎంత కంట్రోల్లో ఉన్నా కూడా నువ్వు అటువైపు నుంచి ఇంకో వైపుకు వెళ్ళే మారినే నీ నిగ్రహం అనేది చెడిపోతూ ఉంటుంది. అందుకని శ్రీకృష్ణ భక్తి భావనలో పూర్తిగా మునిగే వరకు ఇంద్రియాలను అంటే మనం నమ్మలేమన్నమాట. ఆ భక్తి పూర్తిగా వాళ్ళు పొందినట్టయితే ఇంద్రియ నిగ్రహణ అనేది వాళ్ళకి అవసరమే లేదు, కేవలం దేవుడు ఒక్కడే ఉన్నాడనేది మనస్ఫూర్తిగా నమ్ముతారు అని ఇక్కడ చెప్పడం అయితే జరిగిందండి. నా మనసు శ్రీకృష్ణ భక్తి బా భక్తి భగవానుని పాద పద్మ సేవలో నెలకొని ఉన్నందున నేను సర్వదా నవ్య దివ్య రసాన్ని ఆస్వాదిస్తున్నందున శ్రీ సంగమ తలంపు కలగన కలగగానే ముఖం వికారం చెంది ఆ ఆలోచనపై ఉమ్మి వేస్తాను. శ్రీకృష్ణ భక్తి భావన ఎంతటి దివ్యమైన విషయం అంటే భౌతిక భోగము అప్రయత్నంగానే రుచిలేనిది అవుతుంది. అది ఆకలి కొన్నవాడు తగినంత పౌష్టికాహారముతో తన ఆకలిని తీర్చుకోవడం వంటిది. అంబరీష మహారాజు కేవలము తన మనస్సును శ్రీకృష్ణ భక్తి భావనలో నెలకొల్పిన కారణంగానే స వై మనః కృష్ణ కృష్ణ పదార విషయో పచాంప వైకుంఠ గుణా గుణాను సువర్ణనే మహాయోగి అయిన దుర్వాన మునిని కూడా జయింపగలిగిన వాడు. ఇలా అంటే ఋషులు ఏం చెప్తున్నారంటే ఇక్కడ తన ఇంద్రియ నిగ్రహాల వల్ల దేవునిపై నిజమైన భక్తిని వ్యక్తపరచడం వల్ల తనకి కావలసిన పౌష్టికాంశాలను కూడా వదులుకోవాలి. అంటే ఆకలి కలిగిన వానికి పౌష్టికాంశాలు ముందర పెట్టినా కూడా తనకి తినే ఒక ఆలోచన అనేది రాదు. అంటే ఇక్కడ కోరికలని తినడం అని చెప్పడం జరిగింది, ఆహార పదార్థంగా ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. ఎలాంటి మహాన్ కోరికలని ముందర పెట్టినా వాళ్ళు తిరస్కరిస్తారనమాట. ఎలా ఎప్పుడంటే శ్రీకృష్ణ భక్తి భావనలో పూర్తిగా మునిగిన వాడైనప్పుడే. అందుకనే ఇక్కడ రాజుని ఎగ్జాంపుల్గా చెప్పారు. తను ఒక జయింపగలగాలంటే కూడా ఈ ఇంద్రియ నిగ్రహణ వల్లనే మహాయోగినైన దుర్వాస మునిని కూడా జయింపగలిగాడు. ఎవరు ఇక్కడ అంబరీష్ మహారాజు గురించి చెప్పడం జరిగింది. ఇలా ఇంద్రియ నిగ్రహణ కనుక ఉంటే కనుక కేవలం శ్రీకృష్ణ భక్తి భావనలో ఉంటే కనుక వాళ్ళు ఇంద్రియ నిగ్రహాన్ని పొందుతారు. అలాగే ఏదో ఒక విషయంలో విజయాన్ని అయితే ఖచ్చితంగా సాధిస్తారు అని ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఇదే అండి వాటి వీడియో. రేపటి వీడియోలో కూడా మనము ఈ